హాయ్ అండి, అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండోయ్. మేమైతే కన్నా ఈరోజు దేవుని కడపకి వెళ్ళేసరికి 12 దాటిందండి. అప్పటికే వెంకటేశ్వర స్వామిని ఊరేగింపుగా బయటకైతే అయితే తీసుకొస్తున్నారు. అందువల్ల అయితే ఇంకా మేము క్యూలోనే నిలబడేసి అయితే స్వామిని దర్శించుకున్నాము. ఈ విగ్రహం కాదండి, లోపల కూడా ఇంకొక విగ్రహం అయితే ఉంది. ఊరేగింపుగా చిన్న విగ్రహాన్ని అయితే తీసుకొస్తున్నారు. మేమైతే ఇంకా చేసేది లేక ఇక్కడి నుంచే దర్శించుకున్నాం. లోపలికి వెళ్ళి మళ్ళీ పెద్ద స్వామిని కూడా దర్శించుకున్నాం అనుకోండి. ఇకైతే మాకు ఈ క్యూలోనే దర్శనానికి 1.5 గంట అయితే పట్టిందండి. ఎందుకంటే చాలామంది జనం అయితే విపరీతంగా వచ్చారు. సంవత్సరం సంవత్సరం పెరుగుతూనే ఉన్నారు తప్ప తరగడం లేదు. ఇకైతే ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత అయితే పురాతన విగ్రహాలన్నిటినీ తీసేసి ఒక రూమ్లో అయితే పెట్టారండి. ఇలాగైతే పెట్టారు. అక్కడైతే నేను విగ్రహాలు చాలా పురాతనవి కదా, చాలా బాగున్నాయండి. అందుకనేసి అయితే నేను వీడియో అయితే తీసుకున్నానండి. చూసినారా ఎంత బాగున్నాయో. Old is gold అంటారు కదా, అప్పుడు చెక్కిన శిల్పాలకు ఇప్పుడు చెక్కిన శిల్పాలకు అయితే చాలా తేడా ఉంటుందండి. ఇప్పుడంతా రెడీమేడ్, కానీ అప్పుడు చేతితో చెక్కినవి కాబట్టి చాలా బాగుంటాయి. ఇక్కడైతే ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అయితే ఇత్తడితోనే చేశారండి. ఎంత బాగుందంటే సాక్షాత్తు ఆంజనేయ స్వామి ఉన్నట్లుంది. ఇక్కడ చూసారా, రాక్షసుల్లాగా ఉండాలి, కానీ బొమ్మకు దాని కింద కొన్ని విగ్రహాలు కూడా ఉన్నాయి. అది ఏమిటో నాకైతే తెలియదు, కానీ సైలెంట్గానే నేనైతే వీడియోలు తీసుకున్నానండి, ఎవరిని అడగాలనో తెలియక. ఇక్కడైతే ఇక్కడ నుంచి మేమైతే ఎదురుగా ఉన్న శివాలయానికి అయితే వెళ్ళామండి. గుడి ఎదురుగానే శివాలయం కూడా ఉంది పాతది. అక్కడైతే ప్రదక్షిణలు చేస్తూ అమ్మవారిని దర్శించుకున్నానండి. అప్పుడైతే చాలా పాత విగ్రహం అండి అమ్మవారి విగ్రహం కూడా, పార్వతీదేవి. చూసారా, చిన్న విగ్రహానికైనా ఎంత బాగా పూజలు చేస్తున్నారంటే అంత బాగా పూజలు చేస్తున్నారు. ఇక్కడైతే శివుణ్ణి ఇది కొత్తగా కట్టినట్లే ఉందండి. శివుడు, శివుని పైన 5 తలల నాగేంద్రుడు, చుట్టూ అటువైపు ఇటువైపు ఋషులు అయితే ఉన్నారు కదా, చాలా బాగుంది కదా. ఇకైతే ఇక్కడ కొన్ని ఫోటోలు కూడా తీసుకున్నాను, కానీ యాడ్ అయితే చేయలేదండి. ఇకైతే ఇక్కడ నుంచి ఇంకా డైరెక్ట్ గుళ్ళోకి వెళ్ళి శివయ్యని దర్శించుకుందాము అనేసి అయితే వెళ్తున్నాను. గుడి చూసారా ఎంత పాతదంటే పురాతన కాలం నాటి గుడి అండి. కానీ లింగం కూడా చాలా అరిగిపోయి చిన్న లింగం ఉందండి. శివలింగం అయితే కనుక ఆ లింగానికి పూజలు అయితే చేస్తున్నారు. Old is gold అంటారు కదా, కానీ పాత పురాతన విగ్రహాలకే శక్తి ఎక్కువ ఉంటుంది అని అంటారు. ఎందుకంటే ఎంతో నియమ నిష్టలతో విగ్రహాలను చెక్కింటారు కాబట్టి ఎంతో శక్తి ఉంటుంది.
చూడండి, విగ్రహాన్ని కూడా చూపిస్తాను. చాలా చిన్న విగ్రహము. ఇదండి ఇవాళ వీడియో అయితే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదే నా ఫస్ట్ వీడియో ఈ ఛానల్లో. వీడియో నచ్చినట్లయితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్, మరొక వీడియోతో కలుద్దాం.